ఈ రోడ్డు మీద బండి చూడండి, ఇది ఏ స్టేట్ బండి అంటే ఇది వచ్చి హర్యానా బండి అండి. ఏమైందో ఏంటో తెలీదు, కానీ రోడ్డు అడ్డంగా అయిపోయింది. చూడండి ఏ పొజిషన్ లాగిందో చూస్తున్నారు కదా. అదిగో వెళ్ళే బండికి అడ్డంగా ఉంది, ఏమైందో తెలియదు, అలా ఆగిపోయింది బండి. ఎలా ఏ బండి అయినా సరే అలా ఏ రిపేర్ వచ్చినా కానీ అలా రోడ్డు అడ్డంగా ఆగిపోయి ఉండడం అన్నది చాలా డేంజరస్ అండి. అది ఎలా అవుతుందంటే గోటుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుంటాం అంటారు. ఇప్పుడు అది ఇమీడియట్గా ఎంత వీలైతే అంత తొందరగా రిపేర్ ఏమొచ్చిందో చేయించుకుని సైడ్ తీసేస్తుంటే బాగుంటుందండి. అలా తీసుకున్న పక్షాన ఈ నైట్ మార్నింగ్ నేను ఫస్ట్ ట్రిప్ లోడింగ్కి వచ్చినప్పుడు అలా ఉందండి బండి. అది నైట్ ఏ టైంలో ఆగిపోయిందో ఏంటో తెలియదు. మరి ఇప్పుడు వరకు మనోడికి మెకానికల్ దొరక్కో లేకపోతే ఏంటో కారణం. హనుమాన్ జంక్షన్లో అయితే మెకానికల్ ఉంటారు. మనోడు మరి ఎందుకని పెద్ద రిపేరు మరి ఏం ఏమైంది తెలియదు. కాకపోతే వీలైనంత తొందరగా ఏదైనా క్రెయిన్ తీసుకొచ్చి లాగించుకుంటాం. ఎదరికి ఆ రోడ్లో తిరుగుతున్నాడు కాబట్టి అది ఎదరకు లాగించుకుంటేనో బాగుంటుంది, స్టడీ చేసి పెడితే బండి. లేకపోతే ఎవరో ఒకరు నిద్రకాళ్ళ మీద గుద్దితే లేనిపోయింది అనకూడదు. కానీ ఎన్నెన్ని యాక్సిడెంట్లు చూస్తున్నాం రోడ్డు మీద. ఇలాంటి పొజిషన్లో ఆగిపోయిన బళ్ళని ఎక్కువ శాతం కొడుతున్నారు. అలా బళ్ళు రోడ్డు మీద ఆగిన తక్షణమే ఏదన్నా క్రైన్ సపోర్ట్ ఏదో ఒకటి తీసుకొని బండి మార్జిన్కి పక్కన పెట్టించుకొని వెళ్ళిపోయే వాహనాలకు అడ్డం లేకుండా చేసుకుంటే పెద్ద పెద్ద ప్రమాదాలు అన్నాయి తప్పుతాయి. ఎక్కువ శాతం రోడ్డు ప్రమాదాలు ఇలా ఆగిపోయిన బళ్ళని గుద్దడం వలన జరుగుతుంది. లేదంటే నిద్రలో వచ్చి రోడ్ల మీద మెయిన్ రోడ్ల మీద ఆపే ఆపేస్తున్నారండి. వెనకాల వచ్చేవాళ్ళు కూడా ఏదో కునికిపాట్లు పడుకుంటూ వచ్చి కొట్టడం ఏదో జరుగుతుంది. ఎక్కువ శాతం వందకే తొంభై తొమ్మిది శాతం అలాంటి యాక్సిడెంట్లు జరుగుతున్నాయండి. నా షార్ట్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.